Audio Jungle.
Tirumala నుంచి తీసుకొస్తున్నారా? సరే, ఓకే. ఎన్టీఆర్ నుంచి
తిరుమల
సార్ తిరుమల
చూపిస్తాం.
ఇది
ఇది ఇది
గ్లామర్ బండి ఎక్కువ టార్గెట్ చేస్తుంది మెయిన్గా హీరో హోండా అంటే హీరో హోండా గ్లామర్ బండి నెక్స్ట్ ఓల్డ్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవన్నీ హీరో హోండా వెహికల్. ఇది ఎక్కడ యాక్చువల్గా డైలీ అంతే ఉంటుంది. డైలీ ఒక రెండు వేలు ఇవ్వండి అని చెప్పి అక్కడ ఇచ్చేసి రెండు వేలు తీసుకుని బండి తర్వాత పట్టుకెళ్తానని ఒకసారి చెప్పి రమ్మని సార్. ఆ రెండు వేలు డిఫరెన్స్ అది యాభై వేల రూపాయలు బండి అయినా రెండు వేలు రెండు వేలు లేదా మూడు వేలు
ఎండలో నుంచున్నారు.
Okay okay sir.
Pralhad, Hanumanthu, Hanumanthu, Harish, అంతేనా? శివయ్య గారు.
వస్తుంది. మేడం గారు, సార్, సిఏ గారు.
సార్ ఓకే.
ఈరోజు ఇక్కడ మనకి పామర్ స్టేషన్లో ఒక major catch of stolen vehicles. మన Pamarru station team, especially Gudivada sub division వాళ్ళంతా కూడా మంచి వర్క్ చేయడం జరిగింది. దీంట్లో చూస్తే మనకి ఒక forty two years person Bhaskar Reddy అని చెప్పి, ఇతను జుజ్జువరం గ్రామం, పామరు మండలం. ఇతను అదుపులోకి తీసుకున్నప్పుడు ప్రాపర్గా తరో ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఇతను regarding twenty six cases around forty five vehicles ఇతను దొంగలించడం జరిగింది. ఇతను మోడస్ ఆపరండి ఏంటంటే, ఏ విధంగా చేస్తాడంటే, ఇతను మోస్ట్లీ హీరో వెహికల్స్ మాత్రమే ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా స్పెసిఫిక్గా హీరో హోండా గ్లామర్ వెహికల్స్ని ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. ఈజీగా లాక్ పిక్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో అతనికి ఉన్న టెక్నిక్ని బట్టి వెహికల్స్ ఎక్కువ టార్గెట్ చేశాడు. అంతేకాకుండా ఇతను ఏంటంటే ఎవరి దగ్గరైనా రెండు మూడు వేలు కావాలి నాకు అని చెప్పి తీసిన బండి మళ్ళీ తీసుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర బండి పెట్టేసి ఇంక ఫర్దర్ తీసుకోకుండా వదిలేస్తాడు అనమాట. అంటే ఎక్కువ హై రిస్క్కి వెళ్ళకుండా చిన్న అమౌంట్స్ వాళ్ళ దగ్గర తీసుకుని టెంపరీగా బండి పెట్టినట్టు పెట్టి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో మనకి చూస్తే ఓవరాల్గా ఈ ట్వంటీ సిక్స్ కేసెస్లో పామర్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎయిట్ కేసెస్, గుడివాడ వన్ టౌన్లో త్రీ కేసెస్, టూ టౌన్లో ఎయిట్ కేసెస్, సిమిలర్లీ మచిలీపట్నంలో రెండు, ఆర్పేట ఒకటి, చిలకలపూడి, ఉయ్యూరు ఈ రెండింటిలో కూడా ఒక్కొక్క కేసు, మాచవరం పిఎస్ రెండు కేసులు ఆ ఎన్టీఆర్ కమిషనరేట్లో. టోటల్ ట్వంటీ సిక్స్ కేసెస్లో దీంట్లో ఫార్టీ ఫైవ్ వెహికల్స్. ఇంకా తెలియాల్సినవి నైన్టీన్ ఉన్నాయి ఓవరాల్ వెహికల్స్లో. ఈ ఫార్టీ ఫైవ్లో ఇంకా ఏ కేసు ఏ స్టేషన్లో పట్టుబడ్డ ఎత్తుకొచ్చాడు అన్నది ఇంకా ఫర్దర్గా అది పోలీస్ విచారణలో భాగంగా అతన్ని కస్టడీకి తీసుకుని ఫర్దర్ ప్రశ్నించడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకి ఇంకా అడిషనల్గా నైన్టీన్ తీసుకుని ఉన్నారు. అంతేకాకుండా వీటి వాల్యూ మొత్తం చూస్తే around twenty two and half lakhs value ఉన్న బైక్స్ ఈ ఈ ఫార్టీ ఫైవ్ బైక్స్. ఇది మంచి రికవరీ చేసినందుకు పామరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శుభాకర్ గారిని, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ అండ్ ఉమెన్ ఎస్ఐ సత్యకళ గారిని, Appreciating them. అంతేకాకుండా మా సిబ్బంది అయిన అన్సార్ and head constables Shivakumar, Shivayya, Bhogeswararao, P Cs అందరూ కూడా. అండ్ మెయిన్లీ ఏంటంటే మనకి లోకల్గా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న జిఎంఎస్కేస్ కూడా ఉన్నారు, ఇటువంటి జరుగుతున్నాయి అని చెప్పి. కాబట్టి ఈమె జిఎంఎస్కే ధనలతను కూడా స్పెషల్ అప్రిషియేషన్ ఈ సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా కూడా ఇటువంటిది లోకల్గా ఎవరైనా కుర్రవాళ్ళు కానీ ఇది కొత్త కొత్త వెహికల్స్ రెగ్యులర్గా తీసుకొస్తాం ఇట్లాంటివి ఉన్నప్పుడు లోకల్స్ కూడా ఐడెంటిఫై చేసి పోలీసులకు చెప్పడం వల్ల కూడా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మన దృష్టికి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.
Sir, ఇతను ఒకడేనా ఇంకా?